చూస్తున్నారు ఫ్రెండ్స్, మరి పుష్పరాజుకి అయితే ఎంత ఫాలోయింగ్ ఉందో మరి ఇక్కడ చూస్తున్నారు కదా.
ఏయ్,
కోడలకైతే సంతలో మరి వచ్చిన కోడలకైతే పుష్ప అని పేరు వేపించినారు. మరి అల్లుఅర్జున్ క్రేజీ అయితే ఇలా ఉంది అల్లుఅర్జున్ గారి, చూస్తున్నారు కదా.
పుష్ప అంటే గెడానికి కాదు, బండ సైజుకి అని చెప్పు.
ఆ, నువ్వు చెప్తున్నావు కదా అన్న.
ఆ, అదే అదే పుష్ప అంటే మామూలు పుష్ప అనుకుంటారు వాళ్ళు, పువ్వు గెడానికి అనుకుంటారు, గెడానికి కాదు బండకి.
ఉమ్. ఈ బండ జ్ఞానా
ఆ, బండ సైజుకి. పుష్ప అంటే గెడానికి అనుకుంటారా?
బ-
కాదు, బండ సైజుకి. మళ్ళా ఆ, అలా అంటున్నారు. ఇది అంటున్నావు, ఇది ఇది అంటున్నాను ఇట్లా.
అన్న అన్న అంటాడు అన్న.
ఆరు ఏదో తెంపు ఉండాలి నా దూడ కాడ.
అదే కదా.
ఏయ్
చూస్తున్నా కదా ఫ్రెండ్స్, మరి ఇవైతే బండకైతే బాగా పనిచేస్తాయంట.
ఏయ్ రాజా, ఏ పుష్ప
అన్నిటికీ వేపిస్తున్నావా నాకు ఈ ఈ రెండింటికైనా?
లేదన్నా, అవి పుష్ప దూళ్ళు కాబట్టి పుష్పగా పెట్టినాము.
ఆహా.
ఇక మళ్ళీ పుష్ప వేరేటిగా పుష్పలు కాదు మామూలు అవి.
అల్లుఅర్జున్ ఫ్యానా?
ఫ్యాన్ నా దూళ్ళే ఫ్యాన్లు అన్న, మనం కాదు, అక్కడి నుంచి వచ్చినవి.
అక్కడి నుండి వచ్చినా
మనం రా మనం పెట్టింది కాదు, ఆ దూళ్ళు సాకినోడే పుష్ప.
అవునా,
ఆ.
బాగా పెట్టించినాడు. చూస్తున్నా ఫ్రెండ్స్, మరి అయితే అల్లుఅర్జున్ గారు అయితే ఫ్యాన్ బేస్ ఎలా ఉందో, మరి మార్కెట్లో కూడా ఇలా జ- బాగా స్ప్రెడ్ చేస్తున్నారు సినిమాని అయితే. సో అల్లుఅర్జున్ గారికి సపోర్ట్ అయితే బాగుంది. మరి ఫ్యాన్స్ చేసిన పనికి చూస్తున్నారు కదా ఎలా ఉందో. ఇదైతే మరి ఒక మంచి ఆలోచన అనుకుంటున్నా. సో ఇలా రావడం వల్ల అయితే మంచి గిరాకీ అయితే ఉంటుంది.
పడేనా రంగు పడేనా?
సో ఓకే ఫ్రెండ్స్, మరి వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.